జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారము. జూన్ 6, 2024 రాత్రి సమయం. శ్రీ రామోజీరావు గారు వెంటిలేటర్పై 2 రోజులుగా ఉన్నారని వార్త. తెల్లవారి ఈ వార్త మనము జీర్ణించుకోవాలి, తప్పదు మరి. శరీరాన్ని త్యజించిన శ్రీ రామోజీరావు గారి ఆత్మరూపంలో ప్రశాంతంగా పయనిస్తున్నారు. శాంతి, ప్రశాంతి, విశ్రాంతి కోరుకుంటోంది శరీరము, ఆత్మ. తృప్తికరమైన సంపూర్ణ జీవనము జీవించారు. ఈ 88 సంవత్సరముల కాలములో వారు అనేక మన ఊహకు అందని విషయములకు రూపకల్పన చేశారు. అంతరిక్షంలోని ఉపగ్రహ ఛానల్ అలాట్మెంట్ కొనుగోలు నుంచి కళాంజలి ద్వారా మనము ధరించే దుస్తులు, ఆభరణాలు, ఇంటిలోని కళాకృతులు, రోజూ మనం తినే ఆహార పదార్థాలు, ఉత్పత్తులు మరియు పాడుతా తీయగా స్వరాభిషేకం ద్వారా సినీ లలిత సంగీతం, మార్గదర్శి ద్వారా శాస్త్రీయ సంగీతజ్ఞుల జీవన చరిత్రలు మరియు గొప్ప విజయం సాధించిన అనేకుల చరిత్రలు, పత్రికారంగం, సినీ రంగం, ఫిలిం సిటీ కన్స్ట్రక్షన్, మెయింటెనెన్స్, కళారంగానికి నిశ్శబ్ద విరాళాలు, వరదలు వచ్చినప్పుడు అనేక ప్రదేశములలో మరియు సునామీ బాధితులకు పర్మనెంట్గా కాలనీ ఇళ్ళు నిర్మాణం, వేల కుటుంబాలకు ఉద్యోగ కల్పన, ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక లక్షల మందికి జీవనం. ఇలా అతిపెద్దది రామోజీ గారి ఖాందాన్. కృష్ణా తీరం అనేక కళాకారుల, మహానుభావుల జన్మకు కారణమైనది. కృష్ణమ్మ గలగలల వలె విజయవాడ ప్రాంతం కళకళలాడుతుంటుంది. హైదరాబాద్ నుండి అక్కడికి వెళితే మనుషుల హడావిడి, మాటలు, సిరి సంపదలు కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. సంపద అంటే లక్ష్మీదేవి. సంపద అంటే కేవలం డబ్బే కాదు, మన చుట్టూ ఆదరణ, 10 మంది ఉండడం కూడా సంపదే. మానవ ఆదరణ గొప్ప సంపద. భూసంపద, కళా సంపద, ఇలా ఎన్నో సంపదలకు నిలయము శ్రీ రామోజీరావు గారి జీవితము. ఇన్ని సంపదలు రూపొందించిన సుసంపన్నమైన జీవి, ధన్యజీవి ఆయన. లక్ష్మీపుత్రులు, సరస్వతీపుత్రులు, పార్వతీపుత్రులు.
ఒకానొక సందర్భంలో రామోజీరావు గారు చెప్పిన సూక్తి: ఎవరితోనైనా స్నేహం చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించు. స్నేహం చేశాక వారిలో తప్పులు కనిపించొచ్చు, వీలైతే సరిదిద్దు, లేదంటే జీవితాంతం భరించు. విజన్, ధైర్యము, ఆటుపోటులను తట్టుకొని డబ్బును ఎప్పుడు ఎలా ఖర్చు చేయాలి ఆలోచించగల సమర్థత, ఆర్థిక శాస్త్రము, కళాభిమానము, పరిపాలనలో పట్టు, సౌందర్య పిపాస, మానవ సంబంధాలు, సమయపాలన, క్రమశిక్షణ శీఘ్రముగా అమలు చేయడం, ఇన్ని శాస్త్రాలలో పట్టు లేకపోతే దీన్ని సాధించడం కుదరదు. అందరూ దీన్ని వ్యాపార సామ్రాజ్యం అంటారు, కానీ నాకు మాత్రం పైన చెప్పిన అనేక శాస్త్రాలలో పట్టు మాత్రమే కనిపిస్తుంది, డబ్బు కనిపించదు. ఇన్ని కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు మనుషులు కలిగించే ఇబ్బందులు, మన దృష్టిని దాటిపోవడం వల్ల కలిగే అనేక ఇబ్బందులు, ప్రకృతి వల్ల కలిగేవి, కుటుంబ సభ్యుల మరియు బంధువుల వల్ల కలిగే కష్టనష్టాలు, ఇవన్నీ పక్కకి నెట్టి అనుకున్నది అనుకున్నట్లు చేయగల నిర్మాణాత్మక రూపశిల్పి శ్రీ రామోజీరావు గారు. నా ఉద్దేశ ప్రకారము ఈయనకు గల మరొక ప్రత్యేకత మరియు అందరూ తెలుసుకోవలసిన విషయం ఏమిటనగా, ఇంత సామ్రాజ్యాన్ని నిర్మించేటప్పుడు తన తదనంతరము తను నిర్మించిన సామ్రాజ్య నిర్వహణకు ఎటువంటి ఆటంకములు కలగకుండా నెక్స్ట్ జనరేషన్, భవిష్యత్తు తరాన్ని తను ఉండంగానే తగిన శిక్షణ ఇచ్చి తయారు చేశారు. ఇది అత్యంత ముఖ్యమైనది. ఆ ముందు ఆలోచన లేకపోతే కష్టపడి నిర్మించిన ఈ సామ్రాజ్యము సరియైన ప్రణాళిక లోపించడం వల్ల కుంటుపడే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి రానియకుండా కుటుంబ సభ్యులకు మరియు తన ఇతరితరాది అనేక సంస్థల సభ్యులకు సరి అయిన దారిలో ఇదివరకే శిక్షణ ఇచ్చారు, దారిని చూపించారు. వారి ఆత్మ శాంతివంతమై కాంతివంతమై ముక్తి నొందాలని ప్రార్థిస్తున్నాను. నా మనసులోని నాలుగు మాటలు మీతో చెబుతూ సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. నా ఈ నాలుగు మాటలతో మీరు కూడా అంగీకరిస్తే వీడియో లైక్ చేసి షేర్ చేయవలసినదిగా కోరుచున్నాను. ఇట్లు తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.